స్పస్టీగా వ్యవహరించాలి అనేది ఒక పవిత్రంగా భావించాలి ఎప్పుడు కూడా ప్రభుత్వ పాలసీల వల్ల ప్రజలకు మేలు జరగాలి అందుకే నేను మొన్న కూడా చెప్పాను నేనున్నప్పుడు చాలా నిర్ణయాలు చేశాం ప్రభుత్వ విధానాలు దానివల్ల అందరూ బాగుపడ్డారు ఈరోజు ఇతను వచ్చిన తర్వాత ఈయన చేసిన పాపాలన్నీ అందరికీ శాపాలుగా మారాయి ఒక కులం లేదు ఒక మతం లేదు ఒక ప్రాంతం లేదు ఒక పార్టీ లేదు అందరూ నాశనం అయిపోయే పరిస్థితికి వచ్చారు అందుకే రేపు జరిగే ఎన్నికలు ఒక హిస్టారికల్ ఎలక్షన్స్ ఐదు కోట్ల ప్రజలు టు సైకో జగన్ ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఇది నా ఎలక్షన్ కాదు లేకుంటే ఒక తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కాదు లేకుంటే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్నా మా ఇద్దరు లక్ష్యమే కాదు ప్రతి ఒక్కరి భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు భావితరాల భవిష్యత్తు కూడా ఈ ఎన్నికల పైన ఆధారపడి ఉంది ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి ఏదో విన్యాసాలు వేసి నాటకాలు వేసి ఏదో మేము మార్చేసాం ఇక్కడ చేసిన పాపాలన్నీ తెలివి కాబట్టి పక్కనే వేస్తే ఇక్కడికక్కడికి అషప్ అయిపోతాయనుకుంటే తప్పది అది కరెక్ట్ కాదు అందుకే నేను కూడా క్లియర్గా ప్రజలను కూడా కోరుతున్నా అన్నీ వాచ్ చేయండి వాచ్ చేస్తున్నారు మీరు సరైన సమయంలో ఏ నిర్ణయం చేయాలో మీరు చేస్తారు నేను కూడా మీ అందరి సహకారం కోరుతున్నా ఎన్ని వేల మంది పైన కేసులు పెట్టారో మీరు చూశారు ఎన్ని వేల మంది జైళ్ళకు పోయారో మీరు చూశారు ఇప్పుడు కూడా ఎన్ని కేసులు కేసుల మీద కేసులు పెట్టి ఎక్కడికక్కడ నిన్ను కూడా కుప్పని చూస్తే మొన్న కూడా కేసులు పెట్టారు మళ్ళా అమాయకులు కార్యకర్తలు ఏమీ తెలియని కార్యకర్తల్ని భయభ్రాంతుల్ని చేయడానికి టెర్రరైజ్ చేయడానికి కేసులు పెట్టడం లోపలేయడం బెయిల్ అనేకుండా చేయడం మొన్న మీరు చూశారు బీటెక్ రవి అంతకుముందు చాలా జరిగాయి ఇక్కడే పొంగనూరు నుంచి కూడా ఉన్నాడు రామచంద్ర అంతా అతన్ని జైల్లో ఏమీ ఏం జరిగిందండి అది లోకేష్ ప్రోగ్రామ్ పెట్టారు వాళ్ళు అక్కడికి వెళ్ళారు వెళ్ళినప్పుడు పోలీసులు మీరు లోపల పోవద్దన్నారు ఏమయ్యా మా లీడర్ వచ్చాడు అడిగిపోతే మీకేంటిని అడిగి వెళ్ళాడు వెళితే ఏం చేశారు మళ్ళీ ఏమి సరే ఓకే అన్నారు వదిలేశారు కేసు పెట్టారు కేసు పెట్టితే వాడు ఎస్ఐ అనే వ్యక్తి కొట్టినట్టు కే ఒక ఇది పెట్టాడు ట్రీట్మెంట్ తీసుకున్న డాక్టర్ ఆ రోజు డా లేడు డ్యూటీలో లేనటువంటి డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చాడు దెబ్బ తగిలిన వాడికి తగిలింది కాబట్టి ఏం జైలుకు పోవాల అటు తీసండి ఎంత అరాచకం అండి ఇది ప్రెస్ని భయపెట్టారు రాజకీయ నాయకుల్ని కార్యకర్తలను భయపెట్టారు యూనియన్స్ని భయపెడుతున్నారు ఆఫీసర్స్ని భయపెడుతున్నారు ఇది చాలా దుర్మార్గం అందుకే కోరుతున్నా ఇది మనందరి ఎన్నికలు గెలవాల్సింది పార్టీలు కాదు అభ్యర్థులు కాదు రాష్ట్రం గెలవాలి తెలుగు జాతి గెలవాలి అందుకే నేను వినూత్నంగా మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటా అందరి అభిప్రాయాలు తీసుకొని సరైన అభ్యర్థిని నేను ఎంపిక చేసే బాధ్యత తీసుకుంటా టెక్నాలజీ కూడా వచ్చింది వేరియస్ టెక్నాలజీస్ ఉన్నాయి అవి కూడా ఉపయోగిస్తాను ఉపయోగించి నేను తప్పు చేయను నాకు సహకరించండి నేను చేయాలనుకునేది ఈ రాష్ట్రం కోసం ఈ ఎన్నికల్లో చాలామంది నాకు కనపడిన వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు ఈసారి కానీ మాకు తెలుగుదేశం అంటే ప్రత్యామ్నాయం రాకపోతే వేరే ప్రభుత్వం రాకపోతే ఇంకా మేము ఆ రాష్ట్రం మీద ఆశలుకోవాల్సి వస్తుంది ఇంకా ఆ రాష్ట్రానికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు అనే పరిస్థితికి వచ్చేసారంతా కాబట్టి ప్రజలందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం మీరు చర్చ చేయాల్సిన అవసరం ఉంది మౌత్ టు మౌత్ డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది ప్రభుత్వాన్ని కూడా నడిపించే పార్టీని కూడా ముందు ముందుకు తీసిపోది నేనేదో డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పలేదు ప్రజా బలాన్ని మీరందరూ కూడా సమకూర్చే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి నువ్వు ఏ ఊరిలో ఉన్నా ప్రపంచంలో ఈ జన్మభూమి రుణం తెచ్చుకోవడానికి ఒకప్పుడు నేను పిలిపించాను జన్మభూమి పిలుస్తుంది రా కదిలి రా అని జన్మభూమి కార్యక్రమాన్ని చేపట్టాం ఇప్పుడు నేను మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నా ఎక్కడున్నా మీరందరూ అందరూ కూడా సంఘీభావాన్ని తెలియజేయాలి సహకరించాలి మీరందరూ కూడా పనిచేయాలి నేను కూడా పార్టీ నలభై రెండు సంవత్సరాల పార్టీ అభ్యర్థులందరూ ఉన్నారు ఇంక్లూడింగ్ కుప్పంలో కూడా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తాను ఐవీఆర్ఎస్ ద్వారా అది చేస్తాను వేరియస్ సోర్సెస్ చేస్తాను నేనెక్కడా తప్పు చేయకుండా వీలైనంత వరకు ప్రజల ఆమోదం వాళ్ళ క్యాండిడేట్ని చూసి తాడేపల్లి ఆమోదం మా క్యాండిడేట్ ప్రజామోదం రేపు జరగబోయే సైకో జగన్కి రాష్ట్ర ప్రజలకి మళ్ళీ అందరం కలిసి పోరాడి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకుందాం దానికి మీరు ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుతూ ఈ నూతన విధానం కూడా నేను ఎవరికి చెప్పను ఎక్కువ విండో కూడా ఇవ్వను నాకు తప్ప ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉండదు ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ పెడితే లేనిపోయిన అపోహలు వస్తాయి అవన్నీ పెట్టుకొని ఎవరెవరిని ఏ విధంగా రైట్ ప్లేస్లో పెట్టాలో పెడుతుని అందరిని కన్విన్స్ చేసి రాబోయే ఎన్నికల్లో ఒకటే మళ్ళీ కోరుతాను మా పార్టీ వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఈ ఎన్నికలు మాత్రం చాలా హిస్టారికల్ ఎన్నికలుగా మిగిలిపోతాయి అది గుర్తుపెట్టుకోవాలి అవసరమైతే ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రం కోసం త్యాగం చేయాలి రాజకీయ నాయకులే కాకుండా రాజకీయ కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా త్యాగం చేసే పరిస్థితికి రావాలి అప్రమత్తంగా ఉండాలి ఉండి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి ఎన్నో ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు పెడతా ప్రజాభిప్రాయం తీసుకోవడానికి ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు పెడతా నీకు కూడా నేను చేసిన మార్గం చూసిన తర్వాత అర్థం అవుతుంది నేను ముందు చెప్పను ముందే చెప్పానుకు నువ్వు ప్రిపేర్ అవుతూ ఉంటావు ఆ విండో కూడా ఎక్కువ ఉండదు అనౌన్స్ చేస్తాం ఎంత వీలైతే ఇప్పుడు పొత్తులు ఉన్నాయి అది కూడా ఒక పక్క సీట్ అడ్జస్ట్మెంట్ అవన్నీ చేసుకోవాలి రెండోది క్యాండిడేట్ల అభ్యర్థుల ఎంపిక చేసుకోవాలి ముందు మారిగా ఉండదు రైట్ టైంలో కొంత అర్లీగానే చేస్తాం ఎందుకు వాళ్ళు అంత మంచి వాళ్ళు ఉంటే చూద్దాం మునిగిపోయే పడవని దూకేయాలనుకుంటారు కదా అది తప్పే ఉంది చిల్లు పడింది నీళ్ళన్నీ వస్తున్నాయి ఇంక ఇటు మ్యాటర్ ఆఫ్ టైం అది మునిగిపోతుంది అందరికీ తెలుసు ఆ పడవ మునిగిపోతుందని ఈసారి మునిగిపోతే శాశ్వతంగా మునిగిపోతుంది ఆ పార్టీకి ఒక చరిత్ర లేదు ఒక పద్ధతి లేని పార్టీ పునాదులు లేని పార్టీ పునాదులు లేకుండా కూలిపోతుంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి అరాచకాలు చేసిన తర్వాత ప్రజలు ఎవరు దాన్ని క్షమించరు లేకుంటే సహకరించరు అన్నీ కూర్చొని వర్కౌట్ చేస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు ఇచ్చింది సూపర్ సిక్స్ ఇచ్చాం సూపర్ సిక్స్ రిజిస్ట్రేషన్స్ ఆర్ గోయింగ్ ఆన్ వెరీ వెల్ త్రూ ది స్టేట్ ఇప్పటికీ ఒక ముప్పై ఆరు ముప్పై ఏడు లక్షల ఇండ్లు మా వాళ్ళు తిరగలిగారు అటు వన్ ఒక రోజున లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు కూడా ఇంటికి వెళ్తున్నారు మేము ఏదైతే బాబు గ్యారంటీ భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇస్తున్నామో దాని మీద చాలా ఆసక్తి ఉంది ప్రజల్లో ఎక్కడికక్కడ వాళ్ళే తీసుకుంటున్నారు ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చి తీసుకునే పరిస్థితి